Welcome to Saritha natural vibe. శ్రావణ శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి బూరెలు ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా మెత్తగా, స్మూత్గా, చాలా పొంగుతూ ఎంతో టేస్టీగా ఉంటాయి. ముడి బియ్యంతో కొబ్బరి బూరెలు మరి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? ఎంతో పర్ఫెక్ట్గా, టేస్టీగా, పక్కా కొలతలతో కొత్తవారు సైతం చేసుకునే విధంగా కొబ్బరి బూరెలు. నేనైతే ముడి బియ్యం తీసుకున్నాను. ముడి బియ్యం తీసుకొని ఒక ఐదారు సార్లు కడిగి పెట్టుకొని ఓవర్ నైట్ అంతా బాగా నాననివ్వాలి. ఒక స్టైనర్ సాయంతో వడపోసుకొని చాలాసేపు ఒక గంట సేపు ఆరనిచ్చి తర్వాత పిండి పట్టించుకొని రెడీగా ఉంచుకోవాలి. ముడి బియ్యం కాబట్టి చాలా ఎక్కువసేపే ఆరనివ్వాలి. తర్వాత పిండి పట్టించుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత కొబ్బరి తీసుకొని తురుముకోవాలి. లేదంటే ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రెండు రెండు మూడు యాలక్కాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ప్రిపేర్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత కేజీ బియ్యం తీసుకుంటే అర కేజీ బెల్లం చొప్పున, కొంచెం కొబ్బరి కూడా ఉంది కాబట్టి అర కేజీ పైన ఆరు వందల యాభై గ్రాముల చొప్పున తీసుకొని సన్నగా దంచి పెట్టుకొని ఒక మందపాటి గిన్నెలో వేసుకొని రెండు టీ గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకొని బెల్లాన్ని ఒక అర్ధ గంట సేపు బాగా నాననివ్వాలి. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది పాకం అనేది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పాకం పట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరి బూరెలకి పాకం అనేది ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకొని పాకం గిన్నెని కింద పెట్టుకొని ముందుగా కొబ్బరి వేసుకున్న తర్వాత పట్టించుకున్న బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండాలి. చక్కగా అలా ముద్దపడే వరకు చెక్ చేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత పిండి అనేది ఆరిపోకుండా గట్టిపడకుండా ఒక టీ గ్లాసుడు సుమారుగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలను చేసుకొని పూరి ప్రెస్తో కానీ లేదంటే చేత్తో కానీ బూరెల్లాగా ఒత్తుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చక్కగా ఇట్లా వేయంగానే అలా పొంగుతూ చక్కగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది ఈ కొలతలతో చేసుకుంటే. చూసారు కదా ఎలా పొంగిందో కొబ్బరి బూరె.
శ్రావణ శుక్రవారం స్పెషల్గా అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి బూరెలు చాలా పర్ఫెక్ట్గా, స్మూత్గా, సాఫ్ట్గా, టేస్టీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.